హలో ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేనైతే ఇక్కడ క్యాంటీన్కి అయితే వెళ్తున్నాను. కిరాణా సామాన్ ఆల్రెడీ వచ్చేసింది, మీకు చూపించాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి క్యాంటీన్ సామాన్ తెచ్చుకుందామని అయితే నేను మా వారు ఇద్దరం బయలుదేరుతున్నాము. సో ఎండ అయితే చాలా బాగుందండి, చాలా హెవీగా కొడుతుంది. ఒక్క పొద్దు ఉండి బుర్కా వేసుకొని వెళ్ళడం చాలా హడుగా ఉంది. కానీ మనం ఏం చేద్దాం, మనకు ఇంటికి సరుకులు కావాలి అంటే మనం వెళ్ళాల్సిందే, ఎండ అయినా వాన అయినా. సో ఇక్కడైతే మేము బయలుదేరుతున్నాము క్యాంటీన్ కోసం. సో క్యాంటీన్కి అయితే చేరిపోయాము. అక్కడైతే వీడియో షూట్ చేయడం కుదరదు, ఒకవేళ కుదిరితే తీస్తాను. క్యాంటీన్కి అయితే చేరుకున్నాము. కొన్ని కొన్ని అయితే షూట్ చేస్తాను, ఎందుకంటే అక్కడ. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా బాగున్నారా? హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? రంజాన్ మాసంలో మీ యొక్క ఒక్క పొద్దులు ఎలా జరుగుతున్నాయి, ఏ విధంగా జరుగుతున్నాయి? ఎండలు అయితే చాలా బాగున్నాయి. సో కాస్త కేర్ తీసుకొని బయటికి వెళ్ళండి. అలాగే బయట పనిచేసే వాళ్ళు కాస్త కేర్ తీసుకొని కూడా పనిచేయండి. ఇక్కడ వచ్చేసి నేను క్యాంటీన్కి వెళ్ళానని చెప్పాను కదా, క్యాంటీన్కి వెళ్ళిన సామాన్ ఇందులో ఉంది. ఇది వచ్చేసి కిరాణా సామాన్. కిరాణా సామాన్ ఏముందని మనకు తెలిసిందే, ఉప్పులు, పప్పులు, నూనె ప్యాకెటు, ఆలు, అలాగే ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి కొన్ని అయితే ఓపెన్ చేసి యూస్ చేసుకున్నాను. ఇంతేనా సామాన్ అని మీరు అనుకోవచ్చు. కొన్ని అవసరం ఉన్నవి మాత్రం ఇందులో నుంచి తీసేసుకున్నాను. సో ఇక్కడ మాత్రం షుగర్ టూ ప్యాకెట్స్ ఉంది. ఇదేమో స్వీట్స్ అవి చేసుకోవడానికి, ఇదేమో డైలీ చాయ్ కోసం. సో కొన్ని అనుకోవచ్చు మీరు. కందిపప్పులేమో మొన్ననే కందిపప్పు తీసుకొని వచ్చి అయితే నేను గిన్నెలో చేయించాను, మీకు తెలిసిందే కదా. బల్క్లో తీసుకున్నాను ఒక పది కేజీలు కందిపప్పు, దాన్ని చేయించుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిగడ్డలు, ఎండుమిర్చి ఇవన్నీ తీసుకున్నాను. ఆయిల్ ప్యాకెట్ రెండు ఉంటే ఇది ఓన్లీ ఏదైనా స్నాక్స్ చేసినప్పుడు, డీప్ ఫ్రై ఐటమ్స్ చేసినప్పుడు మాత్రమే ఇది సన్ఫ్లవర్ యూస్ చేస్తాను. మేము పల్లి నూనె వాడతామండి. సో పసుపు ప్యాకెట్, మిర్చి అయితే ఇంట్లోనే పట్టిస్తాం కాబట్టి ఉంది. జీలకర్ర, మిగిలిన సామాను కొన్ని కొన్ని ఉన్నాయి కాబట్టి చూసి ఈ విధంగా నేనైతే కిరాణా సామాన్ అనేది తెప్పించుకుంటాను. వీటి బిల్లు వచ్చేసి ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అయిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను క్యాంటీన్ నుంచి ఏం తెప్పించుకున్నాను, ఏమేమి సామాన్ తెప్పించుకున్నాను అనేది మీకు ఇప్పుడు వన్ బై వన్ చూపిస్తాను, ఓకేనా? సో క్యాంటీన్కి వెళ్ళి సామాన్ అయితే తెచ్చుకున్నాను. సో ఎక్కువ అయితే నేనైతే ఒక మిక్స్ తెచ్చుకున్నాను, నమ్కీన్ మిక్స్ ఇది ఒక ప్యాకెట్. అలాగే ఇది నట్ఖట్ నీంబు, ఇది లెమన్ ఫ్లేవర్తో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఒక రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను. మూంగ్ దాల్ ఒకటి రెండు ప్యాకెట్స్ తీసుకున్నాను. సో ఎందుకంటే ఇప్పుడు ఒక పొద్దులు కాబట్టి కాస్త ఇఫ్తార్ టైంలో బాగుంటుందని ఇవి తీసుకున్నాను. ఒకవేళ నేను చేయకపోయినా. మిస్వాక్ పేస్ట్ రెండు తీసుకున్నాను, ఒకటి యూస్ చేస్తున్నాను ఆల్రెడీ, ఇదొకటి. ఇది పిల్లల కోసం. మేమేమో డాబా రెడ్ టూత్ పేస్ట్ యూస్ చేస్తాము. సో ఇదొకటి కొలిన్ తీసుకున్నాను, విండోస్, టీవీ, అలా గ్లాస్ ఐటమ్స్ క్లీన్ చేయడానికి. ఇంకొకటి వచ్చేసి ఒక టీ పొడి తీసుకున్నాను, హాఫ్ కేజీది. అలాగే టూ హార్పిక్ బాటిల్స్ తీసుకున్నాను. బోర్న్విటా ప్యాకెట్స్ అయితే టూ తీసుకున్నాను. పిల్లలైతే ఈ రంజాన్లో పాలే తాగట్లేదు, ఉట్టిగా అయితే తింటున్నారు కాబట్టి రెండు అయితే తీసుకున్నాను. ఇంకా మెడిమిక్స్ లేదు, మెడిమిక్స్ లేకపోయేసరికి చంద్రిక సోపు ఇవైతే రెండు తీసుకున్నాను.
ఇంకా మిగిలింది వచ్చేసి సంతూర్ సబ్బులు, ఇవి ఒక ఆరు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది డెటాల్ హై స్కూల్, కొంచెం చల్ల చల్లగా ఉంటుందని ఇవి ఒక ఆరు తీసుకున్నాను డెటాల్ హై స్కూల్. నెక్స్ట్ ఈ ఓరియో బిస్కెట్స్ ఇవి ఒక సిక్స్ తీసుకున్నాను, పిల్లలకి స్నాక్స్గా కూడా పెట్టొచ్చని. ఇంకా నెక్స్ట్ స్నాక్ ఐటమ్ వచ్చేసి క్రంచీ మంచి క్రంచీ మంచి మసాలా మస్తీ అని ఉంది, ఇది ఒక ప్యాకెట్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మైసూర్ శాండల్ రెండు, ఇది ఒకటి గోద్రేజ్ నెంబర్ వన్, ఇది ఒకటి తీసుకున్నాను. షూ పాలిష్ లేదు, ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏరియల్, ఇది two K G packet one K G free వచ్చింది కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. బట్టల సబ్బు ఇది ఒక రెండు తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి క్యాంటీన్ తీసుకున్నానండి, సపోలా ఉంటుంది ఎక్కువగా, కానీ ఇది ఒకటి Sundrop five litre can తీసుకున్నాను, వన్ లీటర్ బాటిల్ ఫ్రీగా వచ్చింది. సో ఇంకా last and final Dairy Milk తీసుకున్నాను, ఒక ఫోర్ తీసుకున్నాను. ఇంకా మా బిల్ వచ్చేసి ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూసారా, బిల్ వచ్చేసి ఇక్కడ three thousand one hundred and fifty four పడింది. సో ఈ సామాన్లకు మాత్రమే త్రీ థౌజండ్ సిక్స్టీ ఫోర్ పడింది. సో ఇందులో కొన్ని సామాన్లు ఉన్నాయి, అన్నికి మాత్రం చూపించలేదు. ఇవే అంటే ఇవే డబుల్ డబుల్ ఇందులో ఉన్నవి, మీకు షాంపుల్కి మాత్రం ఇందులో నుంచి చూపించాను. సో ఇది కిరాణా సామాన్ ఏమో, ఇది నేను క్యాంటీన్ నుంచి తీసుకొచ్చిన సామాన్ మాత్రం ఇది. సో ఫ్రెండ్స్, ఇదైతే నా వీడియో. నేను ఎవ్రీ మంత్ వెళ్ళి ఇలా ఈ విధంగా అయితే నేను సామాన్ తెచ్చుకుంటున్నాను. సో బాయ్ ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thank you for watching.